ప్రాపర్టీ కొనాలా, ఇన్వెస్ట్ చేయాలా, సరైన లొకేషన్ ఏది? మీ డౌట్స్ అన్నిటికీ one stop solution CREDAI Vijayawada property show.
రీసెంట్గా జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో జనగాం జిల్లా చిన్నపెండ్యాల గ్రామానికి సంబంధించి ఇల్లందుల తిరుపతమ్మ అనే ఆవిడ ఆవిడ ఇండిపెండెంట్గా వేసి గెలిచారు ఆ విలేజ్లో. అయితే ఆమె అందరిలాంటి వ్యక్తి కాదు, ఏ సపోర్టు లేదు ఆమెకు, అంటే ఏ పార్టీ సపోర్ట్ లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఫైనాన్షియల్గా కూడా ఆమెకి ఏమీ లేదు, పొలంలో పనులు చేసుకునేటువంటి వ్యక్తి. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమెకు అంటే మనిషి కూడా నార్మల్ పర్సన్ కాదు, తను కొంత శారీరకంగా వైకల్యం ఉన్నటువంటి పర్సన్. అలాంటి ఆమెను ఆ ఊరు వాళ్ళంతా నమ్మి గెలిపించుకున్నారు. అంతేకాదు పన్నెండు వార్డులు కూడా ఆమె ఎవరికైతే, ఆమె ప్యానల్ ఎవరున్నారో, ఆమె ఎవరికైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరూ గెలిచారు. ఇది నిజంగా విక్టరీ అని చెప్పాలి. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు తిరుపతమ్మ గారు, ఆమెతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
ఆ! మేడం నమస్తే అండి.
సర్పంచ్ గారు, సర్పంచ్ తిరుపతమ్మ గారు, కంగ్రాచులేషన్స్.
అవును మేడం. Thank you madam.
మిమ్మల్ని చూశానమ్మా విజువల్స్లో, మీరు పొలం పని చేస్తున్నారు, కింద వడ్లు పెట్టున్నాయి, ఆ వడ్లన్నీ తీస్తున్నారు, మీరు పొలానికి వెళ్తారంట రెగ్యులర్గా, మీ పొలం పనులన్నీ మీరే చేసుకుంటారని విన్నాను, బాగా అనిపించిందమ్మా.
అవును మేడం.
అందుకే మీ నెంబర్ తీసుకొని వేరే ఛానల్ వాళ్ళ దగ్గర మీకు కాల్ చేస్తున్నా ఇప్పుడు నేను. నిజంగా చాలా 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 బాగా అనిపించిందమ్మా.
ఆ, మేడం.
మిమ్మల్ని చూస్తుంటే మీకు కొంత ఇబ్బంది ఉన్నట్టుంది, అంటే మీకు హెల్త్ కూడా, హెల్త్ పరంగా కూడా మీరు సరిగా లేరు, అంటే అందరు పర్సన్స్ లాగా లేరు, మీరు చాలా షార్ట్ ఉన్నారు. ఎంత ఎన్ని ఫీట్ ఉంటారమ్మా మీరు?
Three madam maybe.
three Feet కంటే కూడా తక్కువేనా?
<chuckles> మేడం నేను మూడు అడుగులు అంటే అంతే కావచ్చు మేడం.
అంతేనా? ఎందుకు అలాగమ్మా? ఏమన్నా అంటే ఇబ్బందా, హెల్త్ ఇష్యూస్లో ఏమన్నా ఉండి అలా అయ్యారా, లేకపోతే ఏదన్నా అంటే తల్లి గర్భంలో ఉండగా ఏదన్నా జరిగిందా?
మేడం ఆ, లేదు మేడం, తల్లి గర్భంలో ఉన్నప్పుడు నాకేం జరగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటిదంటే మమ్మీ వాళ్ళు ఉంటారు కదా మేడం, మమ్మీకి మేము త్రీ మెంబర్స్ అక్క చెల్లెళ్ళము, ముగ్గురం అక్క చెల్లెళ్ళము, ఒక తమ్ముడు.
ఓకే ఓకే.
ఒక తమ్ముడు వాళ్ళు పెద్దగానే ఉంటారు మేడం. నేను మధ్యలో ఆమెను, అక్క తర్వాత నేను, నా తర్వాత తమ్ముడు మేడం.
ఓ ఆహా.
చెల్లె ఆ చెల్లె కూడా ఉంటది. తమ్మునికి పె చెల్ అక్కకు పెళ్ళయింది, అమ్మకు ఒక బిడ్డ. రీసెంట్ గా నాతో మొన్న అందులో ఉండే మేడం పోటీలో. ఆ చెల్లకు ఒక బిడ్డ, ఆమెకు వాళ్ళకు మన్మలు మన్మరాన్లు వచ్చేసిండ్లు.
ఓ
తమ్మునికి ముగ్గురు బిడ్డలు. ఉమ్, తమ్మునికి ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు మేడం. నేను తమ్ముని వాళ్ళతోటే ఉంటాను మేడం.
Nice nice super.
హ్మ్.
కానీ చాలా బాగా అనిపించిందండి. మీరు అసలు ఎలా వేశారు అంటే ఎలక్షన్లో నిలబడాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది ఫస్ట్ అది చెప్పండి.
లేదు మేడం, మాకు ఎలక్షన్స్ కి రావాలని మాకు లేదు మేడం.
నాకు లేదు, తమ్మునికి కూడా లేకుండే మేడం. ఊర్లో ఉన్న జనాలతోటి మాకున్న అటాచ్మెంట్ ఏంటిదంటే మేడం, నేను ఆ ఎక్కువ పనికి వెళ్తా ఉంటా మేడం. నేను ఆ పనైనా చేస్తా మేడం, కూలి పనికి వెళ్తా ఉంటా మామూలుగా. ఆ ఉపాధి హామీలో నేను టీచర్గా పని చేస్తా మేడం.
ఓ
ఆ అట్లనే వరి పని, పొలం పనులు, పత్తి పనులు అట్లా పనికి వెళ్తా ఉంటా మేడం నేను.
సూపర్. మీరు
వెళ్తా ఉంటే అట్లా నాకు జనాలు పరిచయము. మా నాన్న అందరికి తెలుసు కాబట్టి నాన్న తరపున నేను తెలుసు మేడం.
ఓహో.
తమ్ముడు కూడా నాన్న తరపున తమ్ముడికి తెలుసు, తమ్ముడు కూడా పరిచయం మేడం. మళ్ళీ అందులో తమ్ముడు ఎక్కువ శాతం గ్రామం అంటే ఊరంటే ఎక్కువ సేవాభావం ఉంటది తమ్మునికి. ఎందుకంటే మన ఊరు మన మన వాళ్ళు మన కాడికి వచ్చినప్పుడు వాళ్ళని పక్కకు పెట్టొద్దని చెప్పి ఎవరినైనా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఏదైనా వాళ్ళు కడప తట్టి వచ్చి కావాలా మాకు ఇది కావాలన్నా అని వాళ్ళు అడిగినప్పుడు ప్రతిదీ తమ్ముడు సహాయం చేస్తాడు మేడం.
ఓహో.
అట్లా మేడం. ఆ, ఆ, అన్- అట్లా తమ్ముడు అందరికీ హెల్ప్ చేసుకుంటా వస్తా ఉంటే వాళ్ళ జనం దృష్టిలో ఇక మేము ఉండిపోయినాం మేడం. ఉండిపోయినప్పుడు మా గ్రామ పెద్దలు వాళ్ళు ఊరోళ్ళు నాతోటి వర్కర్స్, నువ్వు ఉండొచ్చు కదక్క, మీకు ఎప్పుడు ఛాన్స్ రాలే కదా, ఇది ఒక్కసారి ఉండక్క మేము గెలిపించుకుంటాం అక్క అని అని చెప్పి నాతోటి వర్కర్స్ అనేది మేడం.
<chuckles>
అంటే నేను ఇంత షార్ట్ ఫెలో కదా, మా అమ్మే వాళ్ళు ఎన్నుకుంటారమ్మా, నేనేం చేస్తా, ఏదో మీతోటి మామూలుగా పని చేసుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటా అంతే తప్ప మనకు అదంతా ఏం ఆశలు ఎత్తి నానా అని చెప్పేటోళ్ళు.
అవును.
చెప్పేది మేడం నేను. ఆ ఎవరైనా నేను తమ్ముడు చిన్న పెద్ద తేడా లేకుండా వరుస అమ్ బీసీ కాలనీలా కానీ బయట కానీ ఎవరినైనా వాళ్ళు మమ్మల్ని బిడ్డ అంటే మేము వాళ్ళని అమ్మ అంటాం. అట్లా మేడం మాకు అమ్మ నాన్నలు, చిన్నమ్మలు, పెద్ద నాన్నలు పాలులలాగా. ఇప్పుడు ఎస్సీ కాలనీలో ఎట్లా పాలులు ఉంటారో మాకు బీసీలు కూడా అందరూ చిన్నమ్మలు, పెద్దమ్మలు, అక్కలు, తమ్ముళ్ళు, మరదలు వాళ్ళు నన్ను ఆడబిడ్డలాగానే చూసుకుంటారు మేడం.
ఓ నైస్ నైస్.
వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను చూసుకుంటారు మేడం.
అక్కడ మీకు మహిళా రిజర్వేషన్ అమ్మా? బీసీ మహిళా రిజర్వేషన్ వచ్చిందా?
S C madam.
SC రిజర్వేషనా?
S C reservation వచ్చింది మేడం.
మహిళా రిజర్వేషనా?
మహిళా రిజర్వేషన్ ఎస్సీకి వచ్చింది madam.
Nice nice nice. Okay. కానీ మీరు భూమికి మూడు అడుగులే ఉన్నారు, చేసేది కూలి పని.
మేడం అవును మేడం.
అసలు మీరు ఎంత ధైర్యంగా, మీకు ఎగెనెస్ట్ నుంచున్న వాళ్ళందరూ మీకంటే ఎక్కువ స్థాయిలోనే ఉండుంటారు నాకు తెలిసినంత వరకు, ఎంత ధైర్యంగా వేశారు.
అవును మేడం.
ఫస్ట్ మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అండి.
మేడం నాది తమ్ముడు ఉన్నాడు మేడం నాకు.
<chuckles>
ఆ! <chuckles> తమ్మునిది ఒక్క సపోర్ట్ మేడం నాకు. మళ్ళీ ఆహ్, ఊరోళ్ళు గూడా ఎక్కువ సపోర్ట్ చేసింది మేడం. మెయిన్‌గా తమ్ముడు ఆహ్, తమ్ముడు చేసిన పనులను బట్టి నన్ను అందరూ యాక్సెప్ట్ చేసి, ఆమెకు మాట్లాడొస్తది, ఆమె ఏమైనా చేస్తది, మాతో పనికొస్తది గదా బిడ్డ. ఆమె గురించి మాకు తెలుసు కాబట్టి మేము ఆమెను గెలిపించుకుందామా అని మేము అనుకుంటున్నాం బిడ్డ, నువ్వు నిలబెట్టు అనని చెప్పి తమ్ముని దగ్గర గూడా అందరూ అడిగిండ్రు మేడం.
నైస్ నైస్.
ఊరు పెద్దలు.
నామినేషన్ నామినేషన్ వేసిన రోజున మీరు అనుకున్నారా గెలుస్తాను అని?
ఆ! మేడం నేను నామినేషన్ నామినేషన్ ఏసిన రోజు అనుకోలేదు మేడం. ఆహ్, నేను నిజంగా గూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే నాకు విచిత్రమే అయితుంది మేడం.
కదా,
హ్మ్.
మీ ఊరు ఊరంతా సపోర్ట్ చేసి మిమ్మల్ని గెలిపించుకున్నారు.
<laughs> అయినా
ఇప్పుడు మీ ఊరు కోసం ఏం చేస్తారు మీరు?
అవును మేడం.
ఏం చేయబోతున్నారు చెప్పండి? చాలా చెయ్యాలి నిజానికి, ఏం చేయబోతున్నారు చెప్పండి?
మేడం మేము చేయబోయేటివి మేనిఫెస్టోలో ఇచ్చాం మేడం.
మేనిఫెస్టో కంపల్సరీ ఫాలో అవుతారా?
ఆహ్, ఇంతకుముందు చేసిన అయితాం మేడం.
ఓ
తప్పకుండా అయితాం మేడం. ఎందుకంటే నా ఊరు, నా గ్రామం, నా ప్రజలు. వాళ్ళ మధ్యలో నేనున్నా మేడం.
సూపర్ సూపర్. నా ఊరు, నా గ్రామం, నా ప్రజలు.
<chuckles> హ్మ్.
<laughs> Super super.
లేదా మేడం న నన్నంటే వాళ్ళు నన్ను ప్రాణంగా చూసుకుంటారు మేడం. నాకు ఓటేసినోళ్ళైనా, ఎయ్యకపోయినా పర్వాలేదు. వాళ్ళు నా వాళ్ళు.
ఓకే.
అని, అని నేను ఆశించి
అవును, ఒక సీక్రెట్ ఒక సీక్రెట్ చెప్పండి, ఎంత ఖర్చు పెట్టారు?
మేడం ఖర్చు గురించి అంతగా నాకు తెలవదండి.
తెలియదు.
<chuckles> హ్మ్. ఆ! మామూలుగా.
మీ బ్రదర్ వాళ్ళు పెట్టారేమో.
బ్రదర్ వాళ్ళు గూడా తక్ తక్కువలో తక్కువనే పెట్టుకున్నాం మేడం.
తక్కువనే పెట్టుకున్నారు.
ఎందుకంటే
అదే అదే మీరు పెట్టగలిగే స్థాయిలో కూడా లేరని విన్నానమ్మా, నేను సరదాగా అడిగాను.
హ్మ్. హ్మ్. అవును మేడం.
<laughs> కాదు
మేడం నేను ఒక్కటే సీక్రెట్ అనేది ఏం లేదు మేడం.
చెప్పండి.
నేను ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తా ఉంటా. నాతో కూలీలుంటారు మేడం.
ఓకే,
వాళ్ళందరి ఇష్టం వచ్చి నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేనెక్కువ ఖర్చు పెట్టలేనని గూడా చెప్పిన మేడం.
సూపర్ అసలు మీరు. కాదు, అంటే నామినేషన్ వేయడానికి వెళ్ళేటప్పుడు, తర్వాత ఎలక్షన్ జరిగేటప్పుడు ఇదంతా టెన్షన్ టెన్షన్గా ఉండిందా మీకు?
హుహు. <chuckles> హ్మ్. నాకు టెన్షన్ కొంచెం మొదలై <chuckles> నాకెప్పుడు హ్మ్.
రిజల్ట్ వచ్చేటప్పుడు?
హ్మ్. ఊరు మనది గాబట్టి నాకు కొంచెం టెన్షన్ అంటే జనాలు నాకు పోటీగా ఎదురుపడ్డ వ్యక్తులు అన్ కనబడ్డప్పుడు టెన్షన్ అనిపిచ్చేది మేడం. వీళ్ళ ముందు నేనెంత, వీళ్ళు నన్ను అని టెన్షన్ ఉండేది మేడం.
అదే కదా.
ఆ! మెయిన్ పాయింట్ నేను దీనికోసమయితే నేను చెప్పగలను మేడం. వాళ్ళ నా ధైర్యం అనేది ఏంటిదంటే ఒకటి నా ఇక్కడున్న ప్రజలు నన్ను గెలిపిస్తారు.
యా,
నాకు తోడుగా తమ్ముడు గూడా చేసిన సేవా భావాలున్నాయి. నేను గూడా వర్క్‌కెళ్ళిన కాడ నేను గూడా చేసినయున్నాయి అనే ధైర్యం నాలో ఉంది. కానీ కొందరు అంత విశ్వాసంగా ఉంటారని గూడా నేను చెప్పలేను మేడం.
ఓకే. మీరు ఇప్పుడు ఇండిపెండెంట్గా గెలిచారు కదా, ఇండిపెండెంట్గా గెలిచారు కదా, ఏదైనా పార్టీ వాళ్ళు అడిగారా మా పార్టీలోకి రండి అని?
కానీ నా ఊరు ప్రజలు మాత్రం మేడం. అవును. అడగలేదు మేడం. మే వీళ్ళు అడిగినట్టున్నారు మేడం డాక్టర్ రాజయ్య వాళ్ళు.
అడగలేదండి, అడగలేదండి. నన్ను అయితే ఎవరు అడగలేదు మేడం.
అడగలేదా? ఓకే.
ఇండిపెండెంట్ అయినా పర్వాలేదు, అడగలేదు మేడం. నన్ను అయితే ఎవ్వరూ అడగలేదు మేడం.
ఓకే.
కాకపోతే టికెట్ కోసమే అడుగుదామని చూసినామండి మేము, అంతేగాని ఇంక అడగలేదండి.
కానీ అధికార పార్టీని, బీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు ఉన్న అధికార పార్టీని అందరినీ ఓడించి మరీ మీరు ఇండిపెండెంట్గా గెలిచారు. అసలు ఎన్ని ఓట్లు మెజారిటీ ఉందో గెలిచారు?
నేనంటే ఓ జనానికి ఇష్టం మేడం.
ఎన్ని ఓట్లు మెజారిటీ గెలిచారు?
ఎనిమిది ఎనిమిది వందల ఇరవై ఒకటి అనుకుంటా మేడం.
అబ్బో, పెద్ద మెజారిటీయే. మొత్తం ఎన్ని ఓట్లు?
మేడం నేనంటే నా జనాలకి ఇష్టం మేడం.
మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి ఊర్లో?
మొత్తము మూడు వేల చిల్లర ఉంటాయి మేడం.
ఓ, మూడు వేల చిల్లరలో ఎనిమిది వందల ఓట్లు మెజారిటీ.
మూడు
అది మామూలు విషయం కాదు.
పదహారు పదహారు వందల ఇరవై ఒక్క ఓటు మేడం నాది.
బాబా బాబా బాబా, సూపర్ అసలు.
పదహారు వందల ఇరవై ఒక్క ఓటు నాకు వచ్చింది మేడం. నాకు కాంగ్రెస్ వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ వచ్చినాయి మేడం. ఆ, ఇంకో వ్యక్తి ఇండిపెండెంట్ తనకి ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి మేడం. ఆ, ఇంకొక తమ్ముడికి వన్ సెవెంటీ టూ వచ్చినాయి మేడం.
టీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయి?
బీఆర్ఎస్ వాళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళకి one one seventy two madam.
బీఆర్ఎస్ అదే. Okay okay.
ఆ, మేడం
ఇప్పుడు మీరు సర్పంచ్ అయిపోయారు, మీ ఊరు మొత్తానికి సర్పంచ్ మీరు. ప్రజల సమస్యల కోసం మీ దగ్గరికి వస్తుంటారు, మాట్లాడుతుంటారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి.
మేడం
మరి మీరు ఇవన్నీ చేస్తూ మళ్ళీ పొలంకి వెళ్ళి పనులు చేస్తారా, లేకపోతే అవన్నీ మానేసి ఇప్పుడు ఇంకా ఊరు పని చూసుకుంటారా?
నేను చేసేదే ఊర్లో కదా మేడం పని. ఉమ్, ఉమ్, సొంతము నా పని.
చేస్తారా? ఇంకా ఇప్పటికీ చేస్తారా పొలం పని?
ఆ మేడం నిన్న గెలిచిన తర్వాత ఈ ఎలక్షన్స్ వల్ల ఏమైందంటే మనం నారు పోయడం లేట్ అయింది మేడం.
అయ్యో,
అందుకని మార్నింగ్ నిన్న వడ్లు పొలం దగ్గరికి తీసుకెళ్ళి నానబెట్టి వచ్చేసాను మేడం.
అదే కనబడుతుంది, మీరు వడ్లన్నీ ఆరబెడుతున్నారు.
మార్నింగ్ కూడా వెళ్ళి వచ్చింది మేడం. ఆ మేడం ఆరబెట్టి వాటిని మళ్ళీ సంచులల్లో కట్టి అందులో వేసి పొలం అంతా శుభ్రం, నార్మడి శుభ్రం చేయాలి కదా మేడం.
అవును అవును. అయితే ఈ పని కంటిన్యూ చేస్తానంటారు మొత్తానికి.
ఆ, అది చేపించుకొని వచ్చేసాను. ఆ మేడం చేయాలి అవుతా మేడం.
<laughs>
మేడం నాకు ఉట్టిగా కూకుంటే ఇష్టం ఉండదు madam. First Of all నేను ఒక్కటే పని అని కాదు మేడం.
okay. ఏం చదువుకున్నారమ్మా మీరు? ఏం చదువుకున్నారు?
మేడం
ఏం చదువుకున్నారు?
ఆ మేడం నేను టెన్త్ క్లాస్ చిన్న పెండ్యాల స్కూల్లోనే చదువుకున్నా మేడం.
ఓ
తర్వాత గవర్నమెంట్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేసిన మేడం.
సూపర్.
ఓపెన్ డిగ్రీ హనంకొండలో చేశాను మేడం.
డిగ్రీ వరకు చదువుకున్నారు. Nice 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 nice.
University.
ఏమంటున్నారు ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు, మీ ఊళ్ళో వాళ్ళందరూ ఏమంటున్నారు మిమ్మల్ని?
వాళ్ళు మెడికల్ అంటున్నారు మేడం.
సర్పంచ్ అంటున్నారని అనకండి.
<chuckles> వా-
సర్పంచ్ తిరుపతమ్మ అని పిలుస్తున్నారని చెప్పకండి. వాళ్ళంతా ఏ ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
అవును మేడం.
ఎలా అంటున్నారు మిమ్మల్ని?
మస్తు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు మేడం మా ఊరోళ్ళు.
ఓకే. ఇంట్లో ఇంట్లో వాళ్ళు?
అందరూ. ఆ! ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు మేడం.
హ్మ్.
అందరూ హ్యాపీ, సంతోషంగా ఉన్నారు కానీ.
ఇప్పుడు మీ మేనిఫె మేనిఫెస్టోలో పె అవును, అదృష్టం వరించింది మిమ్మల్ని. మేనిఫెస్టోలో పెట్టినయన్నీ చేస్తానంటున్నారు కదా!
అవును.
మేనిఫెస్టోలో పెట్టింది ఏదన్నా ఒకటి చెప్పండి. ఏం పెట్టారు?
హ్మ్. మేడం మనది ముందు ప- మేము మేనిఫెస్టోలో పెట్టిన, ఒక్క నిమిషం మేడం, మేము అవి చూసుకొని చెప్తాం మేడం.
మేనిఫెస్టో తెస్తారా?
హుహు.
<laughs> మీరు కాదు కాదు పర్వాలేదులెండి.
<chuckles> మే- మేడం ఎందుకంటే
పర్వాలేదు. మీది స్వచ్ఛమైన ఇది అర్థమవుతుంది. ఏంటంటే అంటే ఏది దాచుకోకుండా, లేకపోతే ఏది మ మానిప్యులేట్ చేయకుండా, పైకొకటి లోపలొకటి అలా కాకుండా అన్నీ ఓపెన్‌గా స్వచ్ఛంగా మాట్లాడుతున్నారు.
లేదు మేడం.
<laughs>
మేడం నేను యథార్థంగా చెప్తున్నా మేడం, మేము చెప్పిందే చేస్తాము, చేసేదే చెప్తాము.
సూపర్ అసల మీరు.
అది మాత్రం వాస్తవం మేడం.
ఈ ఐదేళ్ళు మంచి
ఒకవేళ మాకు ఇవ్వను అని అన్నా నేను <chuckles> ఒకవేళ వేరే వాళ్ళు
అంటే మీరు పార్టీలో లేరు కదా! ఏ పార్టీలో లేరు కదా! నిధులు వచ్చే విషయంలో కొంచెం ఏమన్నా ఇబ్బంది పడతారేమో ఇండిపెండెంట్ కాబట్టి. నేను ఆ ఉద్దేశంతో ఇందాక పార్టీ వాళ్ళు ఎవరన్నా అడిగారా? మారతారా అన్న ఉద్దేశంలో అడిగాను.
పార్టీ వాళ్ళు మనం మంచి చేసేటప్పుడు ఎందుకు మారరు మేడం?
హ్మ్.
మారతారని నేను అనుకుంటున్నా మేడం.
ఆ! కాదు కాదు.
ఒకటి ఏంటిదంటే
మీరమ్మా. మీరు, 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 మీరు. మీరు వేరే పార్టీలోకి ఏమన్నా మారతారా?
మేము
ఎందుకంటే నిధులు వచ్చే విషయంలో ఇండిపెండెంట్ అంటే అంత తొందరగా రావు అని వింటా ఉంటాం కదా మనం. అందుకని అంటున్నా.
మేడం ఇప్పుడు ఫస్ట్ కదా మేడం మేము. <chuckles> నేను ఫస్ట్ కాబట్టి మరి ని- నిధుల కోసం నేను ఎక్కడికైనా వెళ్తా మేడం, ఎక్కడికైనా వెళ్తా మేడం.
కొట్లా కొట్లాడి తీసుకొచ్చేస్తారేమోలే మీరు. ఓకే. నైస్. ఐదేళ్లు మంచిగా పనిచేయండి.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్‌లో కూడా మీరే సర్పంచ్ కావాలి. ఓకే?
వావ్ <chuckles> మేడం, ఈ ఫైవ్ ఇయర్స్ గడవనియండి మేడం.
<laughs>
<chuckles> మేము స్కూల్ అభివృద్ధి చేసుకోవాలి మేడం.
ఏం కాదు.
ఇంకా మేము మా పెద్ద పెండ్యాల నుండి అటు పెద్ద చిన్న పెండ్యాల నుండి పెద్ద పెండ్యాలకు మోరి వాగులో నుండి మోరేసుకోవాలి మేడం. చాలా పనులు ఉన్నాయి మేడం మాకు.
మీరు పొట్టివారే గాని గట్టివారు తెలుసా?
<chuckles>
<laughs> కదా!
అవును మేడం. దేవుడు మరి అట్లా పు- <laughs> దేవుడు అట్లా పుట్టించిండు కావచ్చు మేడం మరి నన్ను నవ్వుకోవడానికి.
అవును. అవును. గట్టిగా స్ట్రాంగ్‌గా పుట్టించాడు మిమ్మల్ని దేవుడు.
<chuckles> నేను కూడా అదే అనుకుంటున్నా మేడం.
లేకపోతే ఇంతమంది మధ్యలోంచి మీరు నెగ్గుకు రావటం అంటే మామూలు విషయం కాదు కదండీ.
మేడం ఆ మేడం.
ఏంటి మేనిఫెస్టో చూస్తున్నారా?
మేడం ఆ చూస్తున్నా మేడం, చెప్పాలి కదా మేడం. ఉమ్.
ఒక్కటి చెప్పండి చాలు.
ఒక్కటి చెప్పాలా మేడం?
ఆ! ఫస్ట్ మెయిన్ ఏది పెట్టుకున్నారో అది చెప్పండి.
ఫస్ట్ మెయిన్ మేడం మేము ఆ, స్ స్కూల్ గురించి పెట్టుకున్నాం మేడం మేము ఫస్టు.
ఓ స్కూల్ గురించి. రైస్, నైస్ నైస్ నైస్, మంచి డెసిషన్ అండి. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, విలువైనది చదువే. ఆ చదువు అందరికీ ఉండాలి. దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టారు ఫస్ట్. బాగుంది, చాలా బాగుంది, నైస్.
అవును మేడం.
అది ఇంప్లిమెంట్ చేయండి ఖచ్చితంగా. సర్పంచ్ గారు,
చేస్తాం మేడం తప్పకుండా.
సర్పంచ్ తిరుపతమ్మ గారికి జై.
హ్మ్. వావ్! మేడం.
Thanks అమ్మా.
మీ ఆశీస్సులు ఉండాలా మేడం మాకు.
మా ఆశీస్సులు కాదు, మా సపోర్ట్ ఉంటుంది. ఆశీస్సులు దేవుడిస్తాడు.
Okay madam. ఆ!
ఓకేనా?
మేడం.
Thanks అమ్మా, అడగగానే లైవ్ కాల్లోకి వచ్చారు.
Okay madam.
Thank you so much. మీకు all the very best.
Thank you madam. Thank you.
Okay అమ్మా, బాయ్.
<giggles> మీరు గూడా ఎక్కడో ఉండే మారుమూలలున్న నన్ను పిలుసుకున్నారు గనక.
మీరు మరి అంతటి అద్భుత విజయాన్ని సాధించిన తర్వాత మిమ్మల్ని మరి ప్రజలకి జనాలకి చూపించకపోతే ఎట్లా?
<chuckles>
చూపియాలి మీలాంటి వాళ్ళు.
ఆ! అవును మేడం.
మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ ఇప్పుడు తెలుసా, అందుకే చూపించాం.
ఆ! మేడం. హ్మ్.
<laughs> Thank you అమ్మా,
Okay madam. Okay madam. Thank you అండి.
బాయ్.
హ్మ్.